కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎంఎంఆర్ చట్టంలో మార్పులు తీసుకొచ్చి బొగ్గు బ్లాక్లను ప్రైవేటు పరం చేసేందుకు కుట్రలు చేస్తుందని ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. సింగరేణి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా కలెక్టర్ల ముట్టడి కార్యక్రమంలో భాగంగా మంచిర్యాల జిల్లా నస్పూర్ నుండి సమీకృత కలెక్టరేట్ వరకు ఏఐటియుసి కార్మిక సంఘ నేతలు భారీ ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బొగ్గు బ్లాక్ల వేలం విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ నిరంకుశంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఒకవైపు ప్రైవేటీకరణ చేయమంటూనే బీజేపీ పార్టీ నాయకులు సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేందుకు చర్యలు చేపట్టారని అన్నారు. సింగరేణి సంస్థను కాపాడుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని అన్నారు. బీజేపీ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణి వదిలిపెట్టి బొగ్గు బ్లాక్ల వేలం వేయకుండా నిలిపివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సింగరేణి వ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీలకు చెందిన కార్మిక సంఘం నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బొగ్గుబావుల వేలంకి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఐదో తారీఖు నాడు అన్ని కలెక్టర్ల ఆఫీసు ముందు ముట్టడి చేసి ధర్నా చేసి కలెక్టర్లకు మెమోరాండం ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి తెలియపరచడం జరుగుతూ ఉంది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేనులో బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణకి అనుకూలంగా ఎంఎండిఆర్ అనే చట్టంలో మార్పు తీసుకొచ్చి బొగ్గులను వేలం వేసి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి చట్టం చేస్తే ఆనాడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కూడా పార్లమెంట్లో దా బిల్లుని బలపరిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో సింగరేణి కార్మికులు అన్ని కార్మిక సంఘాలు కలిసి మూడు రోజులు సమ్మె చేస్తే టీఆర్ఎస్ పార్టీ కూడా మేము బలపరుస్తామని చెప్పారు. కానీ వేలంలో సింగరేణిని పాల్గొనొద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు ఇల్లందుకు సంబంధించినటువంటి కోయగూడెం ఓసీ త్రీనేమో అరవిందో కంపెనీకి పోయేటట్టు, మళ్ళీ సంబంధించిన ఓసీ త్రీనేమో అవంతిక కంపెనీకి పోయేటట్టు చేశారు. అరవిందో కంపెనీ ఎవరిదో అందరికీ తెలుసు. శరత్ చంద్రారెడ్డి గారు ఎవరైతే కవిత గారితో కలిసి ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఉన్నారో వారిదే అరవిందో కంపెనీ, వారికి ఇప్పించుకున్నారు. అటనే సత్తుపల్లిలో ఉన్న మైన్ని Karimnagar medical college Pratima medical college owner అయినటువంటి ప్రతిమా శ్రీనివాసరావు గారికి ఇప్పించుకున్నారు. వారు కేసీఆర్ గారి బంధువు. అంటే ఇవాళ కవిత గారు బిజినెస్ పార్ట్నర్కి ఇప్పించడానికి ఒక బాయి, కేసీఆర్ గారు బంధువు ప్రతిమా శ్రీనివాసరావు గారికి ఇప్పించుకోవడానికి ఒక బాయిని సింగరేణిని టెండర్లో పాల్గొనకుండా చేసి వాళ్ళు ఇప్పించుకున్నారు. ఇది దుర్మార్గం. కాబట్టి వాటిని రద్దు చేసి సింగరేణికే ఇవ్వాలి. ఇవాళ రాష్ట్రంలో పార్టీ మారింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఆ రెండు బావులు క్యాన్సిల్ చేసి సింగరేణికే తీసుకురావాలి. అట్లనే ఇవాళ మోడీ గారు చెప్తున్నారు మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయమని. కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు బొగ్గల శాఖ మంత్రి మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయమని. మరి సింగరేణి ప్రైవేట్ పరం చేయని వాళ్ళు సింగరేణికి రావాల్సిన బాయిలను వేలం వేస్తే ప్రైవేట్ వాళ్ళకి పోతే అది ప్రైవేటీకరణ కాదా అని అడుగుతున్నాం. బీజేపీ రెండు నాలుగు ధోరణి వదిలిపెట్టి ఏదైతే నరేంద్ర మోడీ గారు పార్లమెంటులోనే ప్రభుత్వ రంగ పరిశ్రమలు పుట్టిందే గిట్టడానికి అన్నాడు, అంటే అన్నింటినీ చంపేస్తానని చెప్పిండు. కాబట్టి ఆయనకి వ్యతిరేకంగా, ఆ పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఇవాళ సింగరేణి కార్మికులు పోరాటం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా వేలం రద్దు చేయాలి, సింగరేణికే కేటాయించాలని చెప్తున్నారు. కానీ ఆ వేలం పాటకి ముఖ్య అతిథిగా రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు పోవటం అనేది ఇది విచిత్రమైన పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్న ఒక మాట చెప్పకుండా సింగరేణి కార్మికుల పోరాటానికి మద్దతు ఇవ్వాలని ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినప్పుడు నాలుగు వేల మంది కమ్యూనిస్టులు ప్రాణాలు అర్పించి నైజాము నవాబు నుండి తెలంగాణను సాధించుకున్నాం. మళ్ళీ ఇవాళ మలిదశ ఉద్యమంలో పన్నెండు వందల మంది విద్యార్థులు, యువకులు చనిపోయినాడు.
నరేష్, నీ లోగో దింపుకో. Okay okay.
సింగరేణి కార్మికులు కూడా నలభై రోజులు సమ్మె చేసి తెలంగాణ రాష్ట్రం రావడానికి ప్రధాన పాత్ర వహించారు. అలాంటి సింగరేణి కార్మికులు ఇవాళ తమ సమస్య బొగ్గుబాయిలు ప్రైవేటుకు పోతే రేపు సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కాబట్టి అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దామని, దీనిలో కలిసి రావాలని ఇవాళ కలెక్టర్ ఆఫీసులు ముట్టడి, రేపు ఆరో తేదీ నుండి సింగరేణిలో అన్ని జీఎం ఆఫీసుల ముందు నిరాహార దీక్షలు, పదమూడో తారీఖు నాడు జీఎం ఆఫీసులు ముట్టడి, పదిహేడో తారీఖు నాడు ఆ వేలంపాట సింగరేణి బావి ఏదైతే పదిహేడో తారీఖు నాడు పెడుతున్నారో ఆ వేలంపాట దగ్గర కూడా పోయి దానికి వ్యతిరేకంగా అక్కడ ఉద్యమం చేయాలని ఏఐటిసి సిపిఐ ఇచ్చిన పిలుపుకి మీరు అందరూ కూడా కార్మిక సంఘాల పార్టీ భేదం లేకుండా కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.